అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్లేసివా గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ప్లేసివా రెండు ఫార్ములాస్తో పనిచేస్తుంది. సనంతర నినిప్లోల్ మరియు డైఫెన్థిన్యూరాన్తో పనిచేస్తుంది. ప్లేసివా కాంటాక్ట్ సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. ప్లేసివా బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ కావడం వల్ల అన్ని రకాల పురుగు మరియు దోమపై పనిచేస్తుంది. ఈ మందు అనేక రకాల పంటల్లో వాడవచ్చు. ముఖ్యంగా వాడే పంటలు పత్తి, మిరప, సోయాలో వాడవచ్చు. ప్లేసివా వాడడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంక, నల్లి మరియు గులాబీ రంగు పురుగుపై ప్రభావం చూపుతుంది. ప్లేసివా అన్ని రకాల దోమ మరియు పురుగుపై నియంత్రిస్తుంది. ప్లేసివా మందు వాడడం వల్ల పంట మరియు చేను పచ్చగా ఉండడంతో పాటు మంచి దిగుబడి రావడం జరుగుతుంది. ప్లేసివా ఫ్లవరింగ్ స్టేజ్లో వాడడం వల్ల పూత పిందెలుగా మారడానికి ఉపయోగపడుతుంది. ప్లేసివా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ మరియు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. ప్లేసివా యొక్క ధర పదిహేను వందల వరకు ఉంటుంది. ప్రాంతాన్ని బట్టి ధర ఉంటుంది.